నోరు రేవంత్ది, మాటలు మోడీవి. వావ్, ఏందిది? నోరు రేవంత్ది, మాటలు మోడీవట. అతి సర్వత్ర వర్జితం అని పెద్దలు చెప్తూ ఉంటారు. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి మాటలలో ఎప్పుడు చూసినా అదే కనిపిస్తుంది. ఏ సందర్భమైనా ఏ వేదికైనా ఆయన మాట్లాడుతున్న మాటలు సంచలనంగా మారుతున్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి శుక్రవారం రోజు ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లిలో సభలో పాల్గొన్నారు. తన ప్రభుత్వాన్ని కూల్చేందుకు కుట్రలు జరుగుతున్నాయని ఆయన తీవ్రమైన పరుష పదజాలంతో మాట్లాడారు. అంతకుముందు రోజు గద్దర్ సంస్కరణ సభలో మాట్లాడుతూ బాహుబలిలో శివగామి మాదిరిగా నా మాటే జీవో, నా మాటే శాసనం అంటూ డైలాగులు పేల్చారు. ఒక్క విషయాన్ని బలంగా చెప్పేందుకు కొన్ని పదాలు వాడొచ్చు, కానీ విషయాన్ని బలంగా చెప్పే మాటలకు అహంకారపూరితమైన మాటలు అహంకారపూరి మాటలకు స్పష్టమైన తేడా ఉంటుంది. ఉత్తగానే బయటపడిపోతుంది. ఎందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అలా మాట్లాడుతున్నారు? ఆయన కొత్త ముఖ్యమంత్రి, మిత్రపక్షంలో కలిసే మ్యాజిక్ ఫిగర్ కంటే కేవలం 5 సీట్లు ఎక్కువ సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. వయసు పైబడింది కాబట్టి అలా మాట్లాడుతున్నారని అనుకున్న ఆయన యువకుడే. మరి ఎందుకు అలా మాట్లాడుతున్నారు? గతంలో మంత్రిగా కూడా పనిచేసిన అనుభవం లేకున్నా ముఖ్యమంత్రి అవకాశం వచ్చింది. అలాంటప్పుడు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సింది పోయి పాలనా విధి విధానాలను నేర్చుకోవాలి. సందేహాలను కలిగితే గత పాలకులు, గతంలో ముఖ్యమంత్రులుగా పనిచేసిన వారి సలహాలు, సూచనలు తీసుకోవాలి. అందరితో సఖ్యతగా మెదలాలి. ఒక సహృద్భావం వాతావరణంలో రాష్ట్రాన్ని నడిపించాలి. అలాంటప్పుడు భవిష్యత్తులో ఏవైనా సమస్యలు వచ్చినా అధిగమించడానికి వీలు పడుతుంది. కానీ ఆయన ప్రతి మాట వివాదాస్పదమే అవుతుంది. అధికారం నుంచి దిగిపోయే పార్టీకి మళ్ళీ అధికారంలోకి రావాలనే కాంక్ష ఉండటం సర్వసాధారణం. కానీ వాళ్ళకంటే ఎక్కువ సార్లు ప్రభుత్వం పడిపోతుంది, ప్రభుత్వాన్ని కూల్చేస్తున్నారు, ప్రభుత్వాన్ని కూల్చేందుకు కుట్రలు చేస్తున్నారు అని స్వయంగా ఒక ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు అనేది అసలు ప్రశ్న. 10 ఏళ్ల ప్రతిపక్షంలో ఉంటామని బీఆర్ఎస్ పార్టీ పదే పదే చెప్తున్నా ఆయనకెందుకు ఆ అంశాన్ని మళ్ళీ మళ్ళీ తెరపైకి తెస్తున్నారనేది ప్రతి ఒక్కరికి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇది మరో రాజకీయ చర్చకు దారితీస్తుంది. భవిష్యత్తులో తనకు మార్గాన్ని సుగమం చేసుకునేందుకు ఆయన ఇలా మాట్లాడుతున్నారా అన్న చర్చకు దారితీస్తుంది. ఇటీవలే రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లి ప్రధాని నరేంద్ర మోడీని, కేంద్ర మంత్రులను కలిసినప్పుడు కొన్ని అంశాలు తెర మీదకి వచ్చాయి. రేవంత్ రెడ్డి బీజేపీ అనుకూల వ్యక్తి అని, ఆయన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏమైనా చేస్తారేమోనని ఆయనకు తోడుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను పంపించారని సోషల్ మీడియాలో చాలా చర్చ జరిగింది. ఇప్పుడు సీఎం మాట్లాడుతున్న మాటలు అప్పుడు జరిగిన ప్రచారానికి క్రోడీకరించి చూస్తే భవిష్యత్తులో జరగబోయే పరిణామాలు బీఆర్ఎస్ పై తోసేసేందుకు ప్రయత్నిస్తున్నారా అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఒకరిద్దరు ఎమ్మెల్యేలు అటుగా ఇటుగా అడుగులు వేసి ప్రభుత్వానికి ఇబ్బందికర పరిస్థితులు వస్తే తాను బీజేపీ వైపు వెళ్లే ఆలోచనలు ఏమైనా చేస్తున్నారా? బీఆర్ఎస్ కుట్రపూరితంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం, ప్రభుత్వాన్ని కొనసాగించేందుకు తాను బీజేపీతో జతకట్టాలని చెప్పుకోవడానికి ఇదంతా చేస్తున్నారా? దీనికి సంబంధించి మోడీ నుంచి పూర్తి స్థాయి మద్దతు లభించడంతోనే రేవంత్ రెడ్డి అలా మాట్లాడుతున్నారనే చర్చ కూడా రాజకీయ వర్గాలలో జరుగుతున్నది. ఏం జరుగుతున్నది ఇదే కదా.
దీనికి నా దగ్గర చాలా క్లారిటీ ఉంది. దీని మీద నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టడీ చేసిన, మామూలుగా కాదు. నేను మాట్లాడుతున్నా అంటే నా దగ్గర అక్షరం మొత్తం ఉంటుంది డాటా. ఇగో రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడో తెలుసా? వీళ్లకు పూర్తి స్థాయిలో మ్యాజిక్ ఫిగర్ కావాల్సిన దానికంటే 5 సీట్లు ఎక్కువనే వచ్చినాయి, 64 కాదు, మొత్తం 119 అసెంబ్లీ సెగ్మెంట్లు. ఇందులో రేవంత్ రెడ్డి 49 మందికి సీట్లు ఇప్పించుకున్నాడు అనేది ఒక చర్చ. 39 మందా, 49 మందా, 40 మందా. ఏం చేస్తాడు అంటే ఇటు బీజేపీకి సంబంధించిన వాళ్ళని ప్లెజ్ చేసుకుంటాడు, దాంతోపాటు కాంగ్రెస్ తన గ్యాంగ్ తనతోనే వస్తుంది, దాంతోపాటుగా ఇటు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ నుంచి ఓ నలుగురు ఐదుగురు అని అంచనా వేసుకున్నాడు. ఇదంతా ఎప్పుడు జరుగుతుంది అంటే ప్రధానిగా నరేంద్ర మోడీ మళ్ళొక్కసారి పట్టాభిషేకం చేస్తే పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి అనే వ్యక్తి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేయబోతున్నారు అనేది కూడా ఒక చర్చ జరుగుతున్నది. ఇది నా మాట కాదు, చాలామంది రాజకీయ విశ్లేషకులు వారు చెప్తున్న మాటలలో కనిపిస్తున్న వాతావరణం అండి ఇది. నిజంగా అలాంటి పరిస్థితి వస్తుందా అంటే రావచ్చు, రాకపోవచ్చు, కావచ్చు, కాకపోవచ్చు. ఎందుకు ఈ మాట చెప్తున్నావు రంజిత్ అన్న అంటే ఇక్కడ వస్తున్నది ఏంది అంటే, ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోర్రి, ఒక ప్రభుత్వం ఏదైనప్పటికీ ప్రభుత్వం తన అధికారాన్ని కోల్పోయినప్పుడు మళ్ళీ అధికారంలోకి రావడం అనుకోవడం సర్వసాధారణం. ఇది మీరు ఎక్కడనైనా చూడొచ్చు. కానీ అధికారాన్ని కోల్పోయిన వాళ్ళకంటే ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి, దాంట్లో ముఖ్యమంత్రి వ్యక్తే ప్రభుత్వాన్ని కూల్చేస్తారు, ప్రభుత్వాన్ని కూల్చేందుకు కుట్రలు చేస్తున్నారని స్వయంగా ముఖ్యమంత్రి ఎందుకు మాట్లాడుతున్నారంటే దీంట్లో క్లారిటీని ఒక విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. అసలు ఈ ప్రశ్న ప్రతిపక్షంలో 10 ఏళ్ళు ఉంటామని బీఆర్ఎస్ పార్టీ చాలా క్లారిటీగా చెప్పింది. కేసీఆర్ గారు మంచి క్లారిటీగా పెరుగన్నం లెక్క చెప్పిండు, పెరుగన్నం ముద్ద లెక్క చెప్పిండు. అయినా కూడా వీళ్ళకి అర్థం కావట్లేదంటే దీంట్లో మతలబేంటి అంటే ఈ యొక్క మొత్తం మోసాన్ని కేసీఆర్ను బీఆర్ఎస్ పార్టీ మీద నెట్టి ఇగో ఇక్కడికి జంప్ అయిదామని అనుకుంటున్నాడు ఈ సారు. ఇది నిజం, ఎవరు అవునన్నా కాదన్నా ఇదే సత్యం. రేపు భవిష్యత్తులో జరగబోయే పని కూడా ఇదే. రేవంత్ రెడ్డి గారు తన యొక్క అనుచర వర్గాన్ని బీజేపీని కలుపుకొని పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ గూటికి చేరతారనే విశ్వసనీయ వర్గాల సమాచారం అయితే మన దగ్గర ఉన్నది. అందుకోసమే బీఆర్ఎస్ మీద బట్టగాల్చి మీదేసడం, బీఆర్ఎస్ మీద నిందాపనిందాలు వేసే అందుకు పదే పదే ఇక్కడ సరే విపక్ష పార్టీకి సంబంధించి కడియం శ్రీహరో లేకపోతే పల్లా రాజేశ్వర్ రెడ్డి అంతకు మించి ఒకరిద్దరు తప్ప ఎక్కువగా ఎవరు మాట్లాడలే ప్రభుత్వం గురించి. ఆఖరికి కేటీఆర్ కానీ, హరీష్ కానీ, కవిత కానీ, కేసీఆర్ కానీ ఎక్కడ మాట్లాడిన దాఖలాలు కూడా లేదు. ప్రభుత్వాన్ని కూల్చేస్తారట, ఈ ప్రభుత్వాన్ని ఎక్కువ రోజులు ఉండదట, ప్రభుత్వానికి ఏదో జరుగుతుందట అంటూ స్వయాన ముఖ్యమంత్రి గారే ఎందుకు చెప్తున్నారు అనేది మీరు ఆలోచించాలి. ఒక వ్యక్తి బలంగా ఒక అంశాన్ని పదే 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 మాట్లాడుతున్నారు అంటే దాంట్లో ఏదో సారాంశం ఉంది అని అర్థం. ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఏంది అంటే ప్రభుత్వాన్ని కూల్చేస్తారు, ప్రభుత్వాన్ని కూల్చేందుకు కుట్రలు చేస్తున్నారని స్వయంగానే ముఖ్యమంత్రి ఎందుకు మాట్లాడుతున్నారనేది అసలైన ప్రశ్న. అరే నాయనా, మేము 10 ఏళ్ల పాటు విపక్షంలో ఉంటాంరా నాయనా, నువ్వు మంచి చేస్తే, నువ్వు నిజంగా నువ్వు అనుకున్నావు కదా వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి పరిపాలన నేను తెలంగాణ యావత్తు సమాజానికి అందిస్తా అని చెప్పినావు కదా, అలాంటిదే గనక నువ్వు అందించగలిగితే అందించు, మంచిదే కదా అని కూడా స్వయాన చెప్పిర్రు తెలంగాణ ప్రాంత బిడ్డలు చెప్పిళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు చెప్పిళ్ళు. కానీ రేవంత్ రెడ్డి పదే పదే ఎందుకు చెప్తున్నాడు అంటే తాను పార్టీ మారబోతున్నాడు కాబట్టి. ఇప్పుడు చాలామంది పార్టీ మారే ముందు నేను ముఖ్యమంత్రి గారికి కేవలం నియోజకవర్గ అభివృద్ధి కోసం మాత్రమే ఇక్కడ కలవడానికి వచ్చా, మరే సమస్యలు లేవు, నేను ఎట్టి పరిస్థితులలో పార్టీ మారను, ఇగో ఇలాంటి డైలాగులు వస్తాయి. తర్వాత ఏం జరుగుతుంది? మారాల్సి వచ్చింది, అధికారంలో ఉన్నది, మంచి సఖ్యతగా ఉంటే మారినా ఈ డైలాగ్ వస్తుంది. మీ అందరికీ తెలుసు కదా, సేమ్ డైలాగ్ ఇక్కడ కూడా అదే వస్తున్నది. గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ బిడ్డలారా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి.